Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో బలమైన పవర్ హిట్టర్తోనైతే Kolkata Knight Rider batting order అయితే ఉండడం జరిగింది. మరి కోల్కతా నైట్ రైడర్ యొక్క స్క్వాడ్ కాంబినేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, అయితే ఈ సీజన్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు, అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ తొలి మ్యాచ్ ఏ జట్టుతో తలపడుతుంది, ఆ మ్యాచ్ ఎప్పుడు ఉంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మార్చి ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఇప్పటికే పది జట్లు వచ్చేసరికి ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగినాయి. అందరు స్టార్ క్రికెటర్లు మాత్రం అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే పాల్గొనడం జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే తొలి మ్యాచ్ వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలపడుతుంది. ఈ మ్యాచ్తోనైతే I P L two thousand twenty five వచ్చేసరికి ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చు. అయితే అందులో భాగంగానే కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి ఈ సీజన్ మాత్రం అయితే మరోసారి టైటిల్ ఫేవరెట్ అయితే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మెగా ఆక్షన్ తర్వాత వాళ్ళ స్క్వాడ్లో చూసుకుంటే బలమైన పవర్ హిట్టర్తో కూడిన జట్టునైతే ఉందని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం అయితే చాలా అంటే చాలా బలంగా కనిపిస్తుంది. గత సీజన్ కంటే ఈసారి మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. కేకేఆర్ బ్యాటింగ్ లైనప్ మాత్రం అయితే అత్యంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్తోనైతే ప్రత్యర్థి జట్లకు అయితే భయపెట్టించే రేంజ్లో అయితే కేకేఆర్ అయితే ఉండడం జరిగింది. ఐపీఎల్ మెగా ఆక్షన్ తర్వాత వచ్చేసరికి కేకేఆర్ యొక్క స్క్వాడ్ కాంబినేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి క్లియర్ కట్గా అయితే చూసుకుంటే బ్యాటింగ్ కేటగిరీలో వచ్చేసరికి రింకు సింగ్, రఘువంశీ, రోవన్ పావెల్, అజింక్య రహానే, మనీష్ పాండే, సోసాడియా వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ కేటగిరీలో చూసుకుంటే కే క్వింటన్ డికాక్తో పాటు రొమను రొమనుల్లా గుర్జాబ్ వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే వెంకటేష్ అయ్యర్, ఆండ్రూ రసల్, సునీల్ నారాయణ్, అంకుల్ రాయ్, రత్నదీప్ సింగ్, మోహన్ అలీ వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో చూసుకుంటే హర్ష్ హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, ఆరన్ నార్జే, స్పెన్సర్ జాన్సన్తో పాటు ఉమ్రాన్ మాలిక్తో కూడిన ఫాస్ట్ బౌలింగ్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వచ్చేసరికి మయాంక్ మార్కండేయతో పాటు వరుణ్ చక్రవర్తి వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్ స్క్వాడ్ కాంబినేషన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ స్క్వాడ్ కాంబినేషన్లో చూసుకుంటే అత్యంత బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. మన కేకేఆర్కి మాత్రం అయితే బ్యాటింగ్ లైనప్లో చూసుకుంటే రింకు సింగ్ కానీ, ఆండ్రూ రసల్ కానీ, కెంటన్ డికాక్ కానీ, సునీల్ నారాయణ కానీ, రత్నదీప్ సింగ్ కానీ భయంకరమైన పవర్ హిట్టర్తో కూడిన బ్యాటింగ్ లైనప్తో పాటు అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే హర్షిత్ రాణా కానీ, వైభవ్ అరోరా గారు, ఆరోన్ నార్చో కానీ, అదేవిధంగా మయాంక్ మార్కండే గారు, వరుణ్ చక్రవర్తి బౌలింగ్ అటాక్ అయితే ఉండడం జరిగింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ మాత్రమైతే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిందని చెప్పుకోవచ్చు. గత సీజన్ కంటే ఈ సీజన్ ఇంకా మెరుగైన ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. మెగా ఆక్షన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. కోర్ టీంలో చూసుకుంటే కేకేఆర్ వచ్చేసరికి రింకు సింగ్, ఆండ్రూ రసెల్, సునీల్ నారాయణ్, వెంకటేష్ అయ్యర్, వరుణ్ చక్రవర్తి మాత్రమైతే కోర్ టీం. వీళ్ళు మాత్రమైతే వీళ్ళు రాణిస్తే కేకేఆర్కి అయితే తిరుగుండని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ స్క్వాడ్ కాంబినేషన్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. బలమైన బ్యాటింగ్ లైనప్తో కూడిన బలమైన బౌలింగ్ లైనప్ ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ సీజన్లో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ కొత్త కెప్టెన్ అజింక్య రహానే అయితే చేయబోతున్నాడు. మరి అజింక్య రహానే కోల్కతా నైట్ రైడర్ ఈ సీజన్ ఎంత మేరకు ముందుండి తీసుకెళ్తారో అయితే చూడాలి. ఎక్స్పీరియన్స్ కెప్టెన్ అని కూడా చెప్పుకోవచ్చు. రీసెంట్ టైంలో అజింక్య రహానే వచ్చేసరికి డొమెస్టిక్ క్రికెట్లో ముంబైకి అయితే ప్రాతినిధ్యం వహించడం జరిగింది కెప్టెన్గా. మరి ఈ సీజన్లో వచ్చేసరికి కేకేఆర్ని ఎంత ముందుండి తీసుకెళ్తారో అయితే చూడాలి. ఓవరాల్గా స్క్వాడ్ కాంబినేషన్లో చూసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ప్లేయింగ్ లెవెన్కి వచ్చేసరికి ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి కెంటన్ డికాక్తో పాటు సునీల్ నారాయణ అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతున్నారు. వీళ్ళిద్దరు కూడా గత సీ కొన్ని సీజన్ల నుంచి అయితే వీళ్ళిద్దరే బరిలో దిగుతున్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు కూడా పవర్ హిట్టర్ ప్లేయర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఆ తర్వాత వన్ డౌన్ పొజిషన్లో వచ్చేసరికి రఘువంశీ బరిలో దిగనున్నారు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే వెంకటేష్ అయ్యర్, రత్నదీప్ సింగ్, ఆండ్రూ రసల్, రింకు సింగ్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నలుగురు ప్లేయర్లు మాత్రమైతే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. నలుగురు ప్లేయర్లు పవర్ హిట్టర్తో కూడిన ప్లే ప్లేయర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆండ్రూ రసల్ కానీ, రింకు సింగ్ కానీ ఫినిషింగ్ పొజిషన్లో నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణించే సత్తా ఉన్న ప్లేయర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. పేస్ బౌలింగ్లో చూసుకుంటే స్పెన్సర్ జాన్సన్తో పాటు వైభవ్ అరోరా, హర్షిత్ రాణా పేస్ విభాగంలో అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే అత్యంత భయంకరమైన జట్టు అని కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యర్థి జట్లకైతే ప్లేయింగ్ లెవెన్ చూస్తేనే దడ పుట్టించే రేంజ్లో అయితే కోల్కతా నైట్ రైడర్ ప్లేయింగ్ అయితే ఉండడం జరిగింది. ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగితే మాత్రమైతే కోల్కతా నైట్ రైడర్ మరోసారి అయితే విశ్వ విజేత నిలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. Quinton de Kock, Sunil Narine, Raghuvanshi, Venkatesh Iyer, Ratnadeep Singh, Andre Russell, Rinku Singh, Spencer Johnson, Vaibhav Arora, Harshit Rana, Varun చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అయితే కోల్కతా నైట్ రైడర్ తొలి మ్యాచ్ వచ్చేసరికి మార్చి ట్వంటీ టూన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో అయితే తలబడుతుంది. మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరగనుంది. ఈ మ్యాచ్లో మరి కోల్కతా నైట్ రైడర్స్ విజయంతో ఆరంభిస్తుందా, ఓటమితో ఆరంభిస్తుందా అని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ యొక్క squad combination and playing eleven మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.